నేను ఒక చిన్న పాట రాసుకున్నానండి నా సొంతంగా. అది ఒక పల్లవి రెండు చరణాలు అన్నారు కాబట్టి ఒక పల్లవి రెండు చరణాలే పాడతాం.
Hello hello hello.
నాలుగైదు చరణాలు పాడితే బాగుంటుంది. అది నాలుగు చరణాలు రాసుకున్నా, నాలుగోది పోయి ఐదోది కూడా రాసుకున్నా. కానీ సెల్లు గురించి ముఖ్యంగా ఈ రోజులలో బండి లేకపోయినా బస్ ఎక్కిపోవచ్చేమో, కానీ సెల్లు లేని మాత్రం ఖచ్చితంగా పని నడుస్తుంది. కాబట్టి ఆ సెల్లు గురించి ఏదో ఒక పల్లవి రెండు చరణాలు రాసుకున్నా, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. దయచేసి సంగీతం ఏమొద్దు, ఎందుకంటే అర్థాలు వినిపించే వాళ్ళందరికీ. కాబట్టి అన్నంలోకి కూర ఉంటే కమ్మదనమే, సంగీతం అనేది కూర లాంటిది అనుకోండి. దయచేసి సెల్లు చూడకూరన్న కళ్ళు పోతవి, సెల్లు చూసి ఒళ్ళు మరచి తెల్ల మొహం వెయ్యకురా. ఆ సెల్లు చూడకూరన్న కళ్ళు పోతవి, సెల్లు చూసి ఒళ్ళు మరచి తెల్ల మొహం వెయ్యకురా. చెవికాడ సెల్లు పెట్టి సొల్లు కబురు మాట్లాడకు, మితిమీరి మాట్లాడితే మతి మరుపు తెప్పిస్తది. నీ చేతిలోన ఉంటది ప్రపంచాన్ని చూపెడతది, లేని భ్రమలు పుట్టిస్తది, జేబు కొల్లగొట్టిస్తది. సెల్లు చూడకూరన్న కళ్ళు పోతవి, సెల్లు చూసి ఒళ్ళు మరచి తెల్ల మొహం వెయ్యకురా. ఆలి మెరంతాలి కూడా ఆన్లైన్లో తెప్పిస్తది, దూరమున్న దాన్ని కూడా బేరమాడి ఇప్పిస్తది. ఆ ఆలి మెడల తాలి కూడా ఆన్లైన్లో తెప్పిస్తది, దూరమున్న దాన్ని కూడా బేరమాడి ఇప్పిస్తది. నీ చేతిలోన ఉంటది ప్రపంచాన్ని చూపెడతది, లేని భ్రమలు పుట్టిస్తది, జేబు కొల్లగొట్టిస్తది. సెల్లు చూడకూరన్న కళ్ళు పోతవి, సెల్లు చూసి ఒళ్ళు మరచి తెల్ల మొహం వెయ్యకురా. నీవెంత వాడివైనా నీ కాంతను నేనంటది, నువ్వు తప్పు చేయకున్నా తలదించి చూడమంటది. మనిషి లేకున్నా నీతోటి మాట్లాడుతది, మాయజాలము కాదు సెల్లు మంత్రజాలము. సెల్లు చూడకూరన్న కళ్ళు పోతవి, సెల్లు చూసి ఒళ్ళు మరచి తెల్ల మొహం వెయ్యకురా. ఇది నా సొంతంగా రాసుకున్నటువంటి పాట. బయట పాటలు పాడాలంటే కూడా చిత్రం అల్భళ రే విచిత్రం, ఇది రసనగపురి రారాజులు రప్పించుటేల చిత్రం. చిత్రం అల్భళ రే విచిత్రం, రాసరికపు చిత్తులతో గణతంత్రపు టెత్తులతో, రాసరికపు జిత్తులతో, గణతంత్రపు టెత్తులతో సతమతమౌ మామదిలో మదనుడు సందడి చేయుట చిత్రం, అర్హళరే విచిత్రం. ఇలాంటి బయటికి వస్తాయి కానీ నా సొంతంగా ఒక పాట రాసుకుని మీకు వినిపించాలని నా ఆసక్తి, మీకు వినిపించాను. బాగుంటే అందరూ చప్పట్లు కొట్టండి, లేదంటే పోతాను.
బాగుంది బాగుంది.
హుస్సేన్ గారు మొబైల్ గురించి చాలా బాగా చెప్పారండి.
మరి ఇక్కడికి వచ్చిన అతిరథ మహారథులకు కళాభివందనాలు తెలియజేస్తూ ముందుగా సంధ్య మేడం గారు, మరి అదేవిధంగా సామల గారు, రాధా గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ మేడం గారికి చిన్న సన్మాన కార్యక్రమం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నష్టాలు ఏం జరుగుతాయి?